హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో ఇంగ్లీష్ అనేది టెట్కైనా డిఎస్సికైనా చాలా చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. సో ఇంగ్లీష్లోనే చాలామంది వెనకబడిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు తెలుగు మీడియం స్టూడెంట్స్ అయినా అయ్యి ఉంటారు, లేకపోతే ఫస్ట్ నుంచి ఇంగ్లీష్ భయపడడం వల్ల, ఇంగ్లీష్ అంటే ఒక కష్టమైన సబ్జెక్ట్ అని ఫీల్ అవ్వడం వల్ల, లేకపోతే ఇంగ్లీష్ మీడియం చదివిన స్టూడెంట్స్ అయినా సరే గ్రామటికల్గా కరెక్ట్గా రూల్స్ ఫాలో అవ్వకపోవడం వల్ల ఇంగ్లీష్లో స్కోర్ తగ్గిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు అయితే డిఎస్సిలో ఇంగ్లీషు మోస్ట్ కీ రోల్ పాటిస్తుంది. ఎందుకంటే ఇంగ్లీష్లో స్కోర్ తగ్గిపోవడం వల్ల చాలా వరకు జాబ్స్ పోయే అవకాశం ఉంటుంది. సో అలాంటివి ఇంగ్లీషు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్లాన్ చేసుకుంటే ఇంగ్లీష్లో ఎక్కువ స్కోర్ చేయగలం, టెట్లో ఎక్కువ స్కోర్ చేస్తే తప్ప డిఎస్సిలో వెయిటేజ్ అనేది ఎక్కువ రాదు. సో అలాంటి టెట్లో మిగతా సబ్జెక్టులు అయితే చదివేసినా ఎక్కువ చదివితే సరిపోద్ది, కానీ ఇంగ్లీష్ అలా కాదు. అది అప్లికేషన్లో ఇచ్చాడంటే ఇంగ్లీష్ మీద మనకు ఓవరాల్గా గ్రామర్ మీద మనకు పట్టుంటే తప్ప అప్లికేషన్లో ఇచ్చినప్పుడు ఆన్సర్ చేయలేము. సో అలా ఆన్సర్ చేయాలంటే ఇంగ్లీష్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలనేది ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. టెట్కైనా డిఎస్సికైనా ఇంగ్లీష్ చాలా ఇంపార్టెంట్. సో టెట్కైనా డిఎస్సికైనా టెక్స్ట్ బుక్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇంగ్లీషే కదా, ఏదో ఒక గ్రామర్ బుక్ చదివేస్తే సరిపోద్ది కదా అని చాలామంది ఏం చేస్తారంటే టెక్స్ట్ బుక్లు పక్కన పెట్టేస్తారు. ఓన్లీ ఏదో ఒక మెటీరియల్ తీసుకొని గ్రామర్ ప్రిపేర్ అయిపోతూ ఉంటారు. సో అలా చేయడం అనేది చాలా చాలా పెద్ద తప్పు. ఆ మెటీరియల్ తీసుకుంటే తీసుకోవచ్చు, కానీ టెక్స్ట్ బుక్స్ అనేది ఎప్పుడు వదిలేసకూడదు. ఎందుకంటే టెట్కైనా డిఎస్సికైనా ఏ సబ్జెక్ట్కైనా సరే టెక్స్ట్ బుక్స్ అనేవి mandatory. So text books grammar prepare అవడం కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే లాస్ట్ ప్రీవియస్ పేపర్లు మీరు గమనించినట్లయితే టెక్స్ట్ బుక్లో ఉన్న ఎగ్జాంపుల్స్ అలా తీసి బిట్స్ కింద ఫ్రేమ్ చేసి ఇచ్చేశారు. సో టెక్స్ట్ బుక్స్ అనేది అంత ఇంపార్టెంట్. అలాంటి టెక్స్ట్ బుక్స్ అనేది ప్రిపేర్ అంటే అన్ని టెక్స్ట్ బుక్స్ గ్రామర్ కూడా ఒక్కో టాపిక్ ఒక్కో దగ్గర ఉంటుంది. సో మీకు అలా చదువుకునే ఇబ్బంది లేకుండా అన్నీ కూడా టాపిక్ వైజ్, అంటే టెన్సెస్ అన్నీ ఒక దగ్గర, పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో నౌన్ అంతా ఒక దగ్గర, ప్రొనౌన్ అంతా ఒక దగ్గర, వెర్బ్ అంతా ఒక దగ్గర, అలా 3 to 10th వరకు అన్ని టాపిక్ వైజ్ ప్రిపేర్ చేసిన నోట్స్ పీడిఎఫ్ ఉంది. సో ఆ పీడిఎఫ్ ఏంటంటే అందరికీ చాలా డౌట్ ఉంటున్నాయి, ఏంటంటే ఏపీఆర్ టీఎస్ అని. ఇది ఏపీకి సంబంధించిన English 3 to 10th text books grammar PDF notes నేను ప్రిపేర్ చేశాను. సో ఆ నోట్స్ చూడండి ఒకసారి. ఫ్యూచర్ టెన్స్, స్పీచ్, ఇది మొత్తం 3 to 10th వరకు టాపిక్ వైజ్ ప్రిపేర్ చేసిన నోట్స్. సో ఈ నోట్స్ మీకు కావాలనుకుంటే కావాలనుకుంటే ఈ నెంబర్ ఉంది కదా, 7702431326. మళ్ళీ చెప్తున్నా, 7702431326. ఈ నెంబర్కి మీరు 100 రూపీస్ ఫోన్పే చేసి, 100 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంది. సో ఆ నెంబర్కి మీరు ఫోటో పెడితే నేను మీకు పీడిఎఫ్ సెండ్ చేస్తాను. ఏంటంటే ఈ నెంబర్కి గూగుల్ పే ఉంది, ఫోన్పే ఉంది. మీకు దగ్గర ఏమున్నా సరే 100 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే నేను మీకు పీడిఎఫ్ సెండ్ చేస్తాను. అది మొత్తం 74 పేజెస్ ఉంటుంది. సో చాలామందికి డౌట్ వస్తుంది, అది న్యూ సిలబసా ఓల్డ్ సిలబసా అని. ఇది ఏపీకి సంబంధించిన టెక్స్ట్ బుక్స్ సంబంధించింది, టీఎస్ వాళ్ళకి అయితే యూజ్ అవుతుంది. నార్మల్ గ్రామర్ అయితే ఎవరికైనా యూజ్ అవుతుంది, కానీ ఇది టెక్స్ట్ బుక్ గ్రామర్ కాబట్టి తెలంగాణ వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇది 3 to 9th వరకు న్యూ సిలబస్, 10th అనేది ఓల్డ్ సిలబస్. మొన్న 2024లో TET syllabus ఇచ్చారు కదా, దాని ప్రకారం ప్రిపేర్ చేసిన నోట్స్ ఇది. చాలామంది మళ్ళీ ఏమడుగుతున్నారంటే ఇంగ్లీష్ గ్రామర్ ఈ పీడిఎఫ్ సరిపోతుందా అని అడుగుతున్నారు. ఇంగ్లీష్ గ్రామర్ ఈ పీడిఎఫ్ సరిపోదు, ఎందుకంటే టెక్స్ట్ బుక్లోని ఓవరాల్గా అన్ని రూల్స్ కవర్ చేయడు. ఇప్పుడు టెన్సెస్ ఉందంటే ప్రెజెంట్ టెన్స్కి సంబంధించి సింపుల్ ప్రెజెంట్ సంబంధించి చాలా రూల్స్ ఉంటాయి నార్మల్గా, కానీ టెక్స్ట్ బుక్లో అన్ని రూల్స్ కవర్ చేయరు కదా. పిల్లలకు తెలియాలనే ఉద్దేశంతో అవి కొంచెం పరిచయం చేస్తారు అంతే. మనం దాన్ని వదిలేయకూడదు కాబట్టి అందులో ఎగ్జామ్స్ రాసుకోవాలి కాబట్టి నేను టాపిక్ వైజ్ ప్రిపేర్ చేశాను. సో ఈ పీడిఎఫ్ తీసుకున్న వాళ్ళు టెక్స్ట్ బుక్స్లో మళ్ళీ గ్రామర్ అయితే చూడవసరం లేదు. ఏదన్నా మెటీరియల్ తీసుకొని ఇది అది పక్కన పక్కన పెట్టుకొని చదువుకుంటే సరిపోద్ది. తర్వాత ఫోన్పే చేస్తా, మీరు ఫోన్పే చేసినప్పుడు ఆ పేరు ఏమని వస్తుంది అంటే సిహెచ్ కృష్ణ కుమారి అని వస్తుంది. సిహెచ్ కృష్ణ కుమారి నెంబర్ చెప్తున్నాను మళ్ళీ ఒకసారి, 7702431326. ఆ పీడిఎఫ్కి ఈ పీడిఎఫ్ కావాలనుకుంటే 100 రూపీస్ ఫోన్పే చేసి అది స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు పీడిఎఫ్ సెండ్ చేస్తాను. ఇప్పుడు ఇంగ్లీష్ ఎలా ప్రిపేర్ అవ్వాలో చూద్దాం. నార్మల్గా సైన్స్, సోషల్, మ్యాథ్స్ అయితే నేను టాపిక్ వైజ్ ప్రిపేర్ అవ్వండి అని చెప్తాను. ఇంగ్లీషే కదా, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంతా ఒకసారి, టెన్సెస్ అంతా ఒకసారి, లేకపోతే ఏంటి వాయిస్ అంతా ఒకసారి, యాడ్జెక్టివ్, ఇలా ప్రతిదీ కూడా సింగిల్ సింగిల్గా చదువుకోవాలని అనుకుంటారు. కానీ నేను చెప్పే ప్రాసెస్ ప్రకారం చదివితే మీరు ఈజీగా స్కోర్ చేయగలరు. ఏంటంటే ఫస్ట్ గ్రామర్, ఫస్ట్ ఏం చేస్తారు, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ 8 అయ్యేలోపు మొత్తం గ్రామర్ అంతా కంప్లీట్ అయిపోయేలా చదువుకోవాలి. ఎలా అంటే ఫస్ట్ నౌన్ చదువుతారు కదా, తర్వాత ప్రొనౌన్ చదువుతారు, తర్వాత వెర్బ్ చదువుతారు కదా. వెర్బ్కి రిలేటెడ్గా ఏమున్నాయి, టెన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే టెన్సెస్ అన్నీ కూడా వెర్బ్ బేస్డ్ మీద ఉంటాయి. ప్రజెంట్ టెన్స్లో వెర్బ్ ఎలా ఉంటుంది, సింపుల్ ప్రెజెంట్లో ఎలా ఉంటుంది, ప్రజెంట్ కంటిన్యూస్లో ఎలా ఉంటుంది, పర్ఫెక్ట్లో ఎలా ఉంటుంది, పర్ఫెక్ట్ కంటిన్యూస్లో ఎలా ఉంటుంది, అలా మళ్ళీ ఫాస్ట్లో ఎలా ఉంటుంది, ఇవన్నీ వెర్బ్ బేస్ అయ్యే ఉంటాయి. కాబట్టి వెర్బ్ చదివిన తర్వాత మీరు నెక్స్ట్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో చదవకుండా వెర్బ్ చదివిన తర్వాత మీరు టెన్సెస్ చదువుకోవాలి. చదువుకోవడం వల్ల యూజ్ ఏంటంటే వెర్బ్ అనేది ఇక్కడ వెర్బ్ టైప్స్ అన్నీ తెలుస్తాయి చదువుకున్నప్పుడు. సో అవి ఎలా మారుతాయి కూడా ఇక్కడ తెలుస్తుంది. వెంటనే టెన్సెస్ చదవడం వల్ల ఏంటి, వెర్బ్ V1 వస్తుందా, V2 వస్తుందా, లేకపోతే ప్రెజెంట్లో ఏమొస్తుంది, ఫాస్ట్లో ఏమొస్తుంది, ఫ్యూచర్లో ఏమొస్తుంది, ఇదంతా మీకు ఒక ఐడియా ఉంటుంది. ఇది వెర్బ్కి సంబంధించి రిలేటెడ్గా ఉంటుంది కాబట్టి వెర్బ్ తర్వాత మీరు టెన్సెస్ చదువుకోవాలి. టెన్సెస్కి రిలేటెడ్గా ఉన్నది ఏంటి, వాయిస్. వాయిస్ అంటే ఏంటి, active voice, passive voice. Active voice అంటే ఇప్పుడు తెలుగులోని ఉన్నాయి కదా, కర్తనీ వాక్యాలు, కర్మనీ వాక్యాలు అని ఉంటాయి కదా తెలుగులోని, అవి యాక్టివ్ వాయిస్ అంటే కర్తరీ వాక్యం, పాజిటివ్ వాయిస్ అంటే కర్మనీ వాక్యం. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇవి టెన్సెస్కి ఎలా రిలేటివ్గా ఉన్నాయని మీరు ఆలోచించవచ్చు. చూడండి ఎగ్జాంపుల్ ఇప్పుడు రామ లైక్స్ సీత. ఇప్పుడు ఇది ఏ టెన్స్లో ఉంది? V1. Likes అంటే V1 అంటే ఇది ఏంటుంది? ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఇది యాక్టివ్ వాయిస్. సో దీని పాజిటివ్ వాయిస్లో ఎలా మారుస్తారు? First subject object. ఇప్పుడు కర్తరి వాక్యాలు అంటే ఏంటి? కర్త హీరో, కర్మని వాక్యాలు అంటే కర్మ హీరో రోల్ పాటిస్తుంది. సో అప్పుడు ఏమవుతుంది? పాజిటివ్ వాయిస్లో మార్చేటప్పుడు ఆబ్జెక్ట్ సబ్జెక్ట్ కింద, సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ కింద మారిపోద్ది. అంటే ఏమవుతుంది? సీత ఈజ్, ఎందుకంటే ఇది ప్రెజెంట్ కదా. సో సీత is liked, ఎందుకంటే E1 అనేది V3 కింద మారిపోద్ది, పాజిటివ్ వాయిస్లో V3 కింద మారిపోద్ది. లైక్డ్ బై రామ. తెలుగులో అర్థం ఏంటి? ఇది పాజిటివ్ వాయిస్. తెలుగులో అర్థం ఏంటి? రాముడు సీతని ఇష్టపడుతున్నాడు, అది కర్తరీ వాక్యం. అదే కర్మణీ వాక్యం ఎలా? సీత రాముడు చేత ఇష్టపడుతుంది. అక్కడ చేత అనేది యాడ్ అవుతుంది కదా, ఇంగ్లీష్లో ఇవి యాడ్ అవుతాయి. అంటే బై, విత్, విన్ను ఇలా యాడ్ అవుతాయి. So Sita is liked by Rama. ఇక్కడ చూడండి ఆబ్జెక్టు సబ్జెక్ట్ కింద, సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ కింద మారింది కదా. సో ఇది ఎలా మారింది? వెర్బ్ అనేది V1 అనేది V3గా మారింది. పాజిటివ్ వాయిస్లో మార్చినప్పుడు ఇది ప్రెజెంట్ అయినా సరే ఏ టెన్స్ అయినా సరే వెర్బ్ అనేది V3 రూపంలో మాత్రమే ఉంటుంది. సో ఈ విధంగా అంటే ఇవి టెన్సెస్కి రిలేటివ్గా ఉంటుంది కాబట్టి టెన్సెస్ చదివిన తర్వాత వెంటనే వాయిస్ చదువుకోవాలి. వాయిస్ చదివిన తర్వాత వెంటనే స్పీచ్ చదవాలి. స్పీచ్ కూడా టెన్సెస్ రిలేటెడ్గానే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు example speech Raju said, Raju said ఏం చెప్తున్నాడంటే I likes sweet, I like sweets. అంటే రాజు ఏం చెప్తున్నాడు? ఇవంటే ఏంటంటే స్పీచ్ అంటే డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ అంటే ప్రత్యక్ష వాక్యం, పరోక్ష వాక్యం. సో ఇదేంటి ప్రత్యక్ష వాక్యం. ఇలా ఇన్వర్టెడ్ కామర్స్ ఉన్నాయంటే ఏంటి? ప్రత్యక్ష వాక్యం. రాజు ఏం చెప్తున్నాడు? I like sweets అని చెప్తున్నాడు. సో దీన్ని పరోక్ష వాక్యం అంటే ఇది డైరెక్ట్ స్పీచ్, ఇది డైరెక్ట్ స్పీచ్. ఇప్పుడు ఇండైరెక్ట్ స్పీచ్లో ఎలా మారుతాము? ఇది కూడా టెన్సెస్ బట్టే ఉంటుంది. ఎలా? Raju said I like sweet అంటే ఇప్పుడు మనం దాన్ని ఎలా చెప్పాలి? రాజు చెప్తున్నాడు అంటే అప్పుడు ఎలా రాస్తాం? Raju said that, Raju said that I like sweet అంటే రాజు తనంతట తాను చెప్తున్నాడు కాబట్టి నేను నాకు స్వీట్స్ అంటే ఇష్టం. అప్పుడు దాన్ని మనం ఎలా చెప్తాం? అతనికి స్వీట్స్ అంటే ఇష్టం. అప్పుడు ఎలా రాస్తాం? He లైక్ స్వీట్స్ అంటే ఇదేంటి? Indirect speech. అంటే ఇక్కడ రాజు నాకు స్వీట్స్ అంటే ఇష్టం అని చెప్తున్నాడు. ఇక్కడ వెర్బ్ ఎలా మారింది? ఇది V1 verb అయితే ఇక్కడ ఎలా మారింది? V3. అంటే ప్రత్యక్ష వాక్యం అతను ప్రత్యక్షం. పరోక్ష కథనంలో ఎలా చెప్తాం మనం? అతను ఇది చేశాడంట, అది చేశాడంట అంటే ఏంటి? అది ఫాస్ట్లో చెప్పినట్టు చెప్తాం. సో అప్పుడు మనం ఎలా చెప్తాం? Raju said that he liked sweet. Raju ఏం చెప్పాడంటే తనకి స్వీట్స్ అంటే ఇష్టం. అంటే ఇవన్నీ ఎలా ఉన్నాయి? వెర్బన్ బేస్ అయి ఉన్నాయి. సో పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో వెర్బ్ చదివిన తర్వాత టెన్సెస్, తర్వాత వాయిస్, తర్వాత స్పీచ్, ఇలా రిలేటెడ్గా ఉంటుంది కాబట్టి ఈ 3 టాపిక్స్, ఈ వెర్బ్ తర్వాత ఈ 3 టాపిక్స్ చదవాలి. తర్వాత ఏంటి? యాడ్జెక్టివ్. యాడ్జెక్టివ్ అంటే ఏంటి? నౌన్ లేదా ప్రొనౌన్ యొక్క గుణాన్ని తెలియజేస్తుంది. సో యాడ్జెక్టివ్ ఆ గుణాన్ని తెలియజేస్తుంది కాబట్టి డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ అంటే ఇద్దరి యొక్క గుణాలు లేదా అందరితో పోలుస్తారు. అంటే ఒకరి యొక్క గుణాన్ని ఇంకొకరితో పోలుస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటి? Rana is as tall as Prabhas అని ఉంటుంది. లేకపోతే Prabhas is taller than Rana అంటే ప్రభాస్ రానా కంటే పొడవుగా ఉన్నాడు. సో ఎలా అంటే పొడవుగా ఉండడం అనేది అతను గుణం. అంటే అతను తెల్లగా ఉన్నాడు, అందంగా ఉన్నాడు, నల్లగా ఉన్నాడు, లేకపోతే లావుగా ఉన్నాడు, సన్నంగా ఉన్నాడు, ఇవన్నీ కూడా ఏంటంటే నౌన్ లేదా ప్రొనౌన్ యొక్క గుణాన్ని తెలియజేసే వాటిని ఏమంటారంటే యాడ్జెక్టివ్. యాడ్జెక్టివ్ అనేది రిలేటెడ్గా ఏముంటుంది? Degrees of comparison. So దీనికి రిలేటివ్గా ఇది ఉంటుంది కాబట్టి డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ అనేది యాడ్జెక్టివ్ తర్వాత నేర్చుకోవాలి. తర్వాత యాడ్వర్బ్. యాడ్వర్బ్ తర్వాత ఏది రిలేటెడ్గా ఉండదు కాబట్టి అది సింగిల్గా నేర్చుకుంటారు. తర్వాత కంజంక్షన్, తర్వాత ఇంటర్జెక్షన్. ఇక్కడతోటి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మొత్తం కంప్లీట్ అవుతాయి. ప్రిపోజిషన్ ఉంటుంది కానీ ప్రిపోజిషన్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి అది ఫస్టే స్టార్ట్ చేసేయకుండా ఇక్కడ ఇంటర్జెక్షన్తో ఆపేసి తర్వాత క్వశ్చన్ ట్యాగ్స్. క్వశ్చన్ ట్యాగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ తెలుసు కదా, ప్రొనౌన్స్తో రిలేటెడ్గా ఉంటాయి. సో క్వశ్చన్ ట్యాగ్స్ చదువుతారు. తర్వాత ప్రేజెస్, క్లాసెస్. ప్రేజెస్ క్లాసెస్ సంబంధించి ఏముంటాయి? సెంటెన్స్. సెంటెన్స్ అంటే ఏంటి? సింపుల్, కాంప్లెక్స్ అవి ఉంటాయి కదా, కాంపౌండ్ సెంటెన్స్ ఉంటాయి కదా, అవన్నీ ఎలా ఉంటాయి? మెయిన్ క్లాసు, సబార్డినేట్ క్లాసు, ఇలా వీటితో రిలేటివ్ అయ్యి ఉంటాయి. సో ప్రేజెస్, క్లాసెస్ తర్వాత సెంటెన్స్ అనేది నేర్చుకుంటే మీకు ఈజీగా వస్తుంది, యూజ్ అవుతుంది కూడా. తర్వాత ఏంటి? ఆర్టికల్స్. ఆర్టికల్స్ అనేది సింగిల్ టాపిక్ కాబట్టి ఈ ఆర్టికల్స్, ఈ టెన్సెస్ అంతా అయిన తర్వాత నేర్చుకోవాలి. దేనికి దేని ముందు ఏమొస్తుంది అని ఆర్టికల్స్ ఉంటాయి కాబట్టి ఆర్టికల్స్ నేర్చుకోవాలి. తర్వాత ప్రిపోజిషన్స్. ప్రిపోజిషన్ తర్వాత ప్రిపోజిషన్స్ ఎలా ఉంటాయి? ఇన్ను, అవుటు, లేకపోతే అండరు ఇలా ఉంటాయి కదా. వీటి తర్వాత ఫ్రేజల్ వర్బ్స్ నేర్చుకోవాలి. ఎందుకంటే చాలా ప్రిపోజిషన్స్ 2 కలిపి ఒక ఫ్రేజల్ వెర్బ్ కింద యాడ్ అవుతుంది. సో దాని మీనింగ్ మారిపోద్ది. అంటే సింగిల్ సింగిల్గా ఉన్నప్పుడు ఆ వర్డ్ ఒకలా ఉంటుంది. ఇప్పుడు కమ్అవుట్ అని ఉంది, లేకపోతే కమిన్ అని ఉంది. మీకు అర్థమయ్యే ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు లుక్ ఇన్ అని ఉంది. ఇన్, లుక్ అంటే ఏంటి? చూడడం. ఇన్ అంటే ఏంటి? లోపల. కానీ దీని అర్థం ఏమైపోద్ది? తెలిసిన వారిని కలవడం అని వస్తుంది. లేకపోతే లుక్ అవుట్ అని ఉంది.
లుక్ అంటే చూడడం, అవుట్ అంటే వెళ్ళిపో అని అర్థం. కానీ ఇదేంటి అర్థం? బీ కేర్ఫుల్ అంటే జాగ్రత్తగా ఉండడం అని అర్థం. అంటే ఈ ఇన్ను, అవుటు, లేకపోతే ఆలు, వన్స్, ఆను, ఇవన్నీ కూడా దేనికి సంబంధించి? ప్రిపోజిషన్ సంబంధించి. సో ప్రిపోజిషన్ చదివిన తర్వాత ఫ్రేజల్ వెర్బ్స్ అని చదివితే మీకు ఈజీగా అనిపిస్తుంది. తర్వాత వొకాబులరీలోకి ఏమొస్తాయి? Meanings, antonyms, synonyms, one word, ఇవి హిమోపోన్స్, హిమోనీమ్స్, ఇలా ప్రతిదీ కూడా వొకాబులరీలోకి వస్తాయి. ఈ లాస్ట్ని చదువుకుంటే సరిపోద్ది. సో ఫస్ట్ అయితే గ్రామర్కి సంబంధించిన టాపిక్స్ నౌను, ప్రొనౌను, వెర్బ్, ఇదంటే ఈ మొత్తం ఓవరాల్గా పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఈ టాపిక్స్. సో నౌను, ప్రొనౌన్ చదివేసిన తర్వాత వెర్బ్ చదివిన తర్వాత కన్ఫామ్గా టెన్సెస్ చదవాలి. టెన్సెస్ చదివిన తర్వాత ఎందుకంటే వెర్బ్తో రిలేట్ అయ్యి ఉంటాయి కాబట్టి టెన్సెస్. తర్వాత వాయిస్, ఇది కూడా వెర్బ్కి సంబంధించి కాబట్టి వెర్బ్తో రిలేట్ అయ్యి ఉంటుంది కాబట్టి వాయిస్ వెర్బ్కి రిలేటెడ్గా ఉంటుంది, టెన్సెస్కి రిలేటెడ్గా ఉంటుంది. సో ఈ రెండు అయిన తర్వాత వాయిస్ చదవడం వల్ల మీకు ఈజీగా వస్తుంది. తర్వాత ఏంటంటే స్పీచ్, ఇది కూడా వెర్బ్కి టెన్సెస్కి రిలేటెడ్గా ఉంటుంది కాబట్టి స్పీచ్ చదవాలి. తర్వాత యాడ్జెక్టివ్, యాడ్జెక్టివ్కి రిలేటెడ్గా ఏముంది? Degrees of comparison. So adjective నేర్చుకున్న తర్వాత డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ అనేది చదివితే మీకు ఈజీగా అర్థమవుతుంది. తర్వాత యాడ్వర్బ్, కంజంక్షన్, ఇంటర్జెక్షన్, ఈ మొత్తం ఓవరాల్గా పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కంప్లీట్ అయిన తర్వాత క్వశ్చన్ ట్యాగ్, ప్రొనౌన్ చదివిన తర్వాత ఆటోమేటిక్గా క్వశ్చన్ ట్యాగ్ అనేది అర్థమైపోద్ది. ఎందుకంటే ప్రతిదీ పర్సనల్ ప్రొనౌన్స్ తోటి మిక్స్ అయ్యి ఉంటుంది కాబట్టి క్వశ్చన్ ట్యాగ్స్ అడగడం ఎలా అడుగుతారంటే ప్రతిదీ కూడా పర్సనల్ ప్రొనౌన్ కింద. ఇప్పుడు రాజు అంటే హీ అని, లేకపోతే వస్తువులకు సంబంధించి ఇట్ అని, ఇలా ప్రతిదీ ఆడవాళ్ళకి సంబంధించి అయితే షీ అని ఇలా అడుగుతారు కాబట్టి క్వశ్చన్ ట్యాగ్స్ ప్రొనౌన్స్ ఆల్రెడీ చదివేస్తారు కాబట్టి ఇది ఈజీగా ఉంటుంది. తర్వాత ఫ్రేజెస్, క్లాసెస్ చదివిన తర్వాత ఏం చదవాలి? సెంటెన్స్ అంటే సింపుల్, కాంప్లెక్స్, కాంపౌండ్ సెంటెన్స్ ఉంటుంది కదా, ఆ ఫ్రేజెస్ క్లాసెస్తో ముడిపడి ఉంటాయి. మెయిన్ క్లాసు, సబార్డినేట్ క్లాసు ఇలా. తర్వాత ఆర్టికల్స్ తర్వాత ప్రిపోజిషన్స్, ప్రిపోజిషన్స్ తర్వాత ఏంటి? ఫ్రాజల్ వర్బ్స్ చదువుకోవాలి. తర్వాత వొకాబులరీ ఇంకేమేమి ఉంటాయి అవి మొత్తం వొకాబులరీ చదువుకోవాలి. ఓవరాల్గా ఇంగ్లీష్ అనేది ఈ విధంగా ప్రిపేర్ అయ్యారంటే ఖచ్చితంగా మీకు ఈజీగా అనిపిస్తుంది. ఎందుకంటే మీరు సింగిల్ సింగిల్గా చదువుకున్నారంటే మీరు ఫస్ట్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంతా నేర్చేసుకున్న తర్వాత టెన్సెస్, తర్వాత ఏంటి ఆర్టికల్, తర్వాత క్లాసెస్, ఇలా విడివిడిగా నేర్చుకున్నారంటే దేనికది నేర్చుకున్నప్పుడు కష్టంగా అనిపిస్తుంది. కానీ నేను చెప్పినట్టు రిలేటెడ్గా వెర్బ్ తర్వాత టెన్స్, వాయిస్, స్పీచ్, యాడ్జెక్టివ్ తర్వాత డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ ఇలా చదవడం వల్ల ఏంటంటే ఒకదానితో ఒకటి రిలేషన్ ఉంటుంది కాబట్టి డిఫరెంట్ తెలుస్తుంది, ప్లస్ మీకు ఈజీగా కూడా అనిపిస్తుంది, కష్టంగా అనిపించదు మెయిన్. సో మీరు గుడ్ స్కోర్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంగ్లీష్ అనేది టెట్కి ఓన్లీ గ్రామరే ఉంటుంది కాబట్టి మొత్తం ఓవరాల్గా టెట్ లోపు గ్రామర్ మీద మొత్తం గ్రిప్ ఉంటే డిఎస్సికి లిటరేచర్ అటు ఉంటుంది కాబట్టి అప్పుడు ఓన్లీ గ్రామర్ త్వర త్వరగా ప్రాక్టీస్ చేసుకొని రివిజన్ చేసేసి డిఎస్సికి ఓన్లీ ఆ లిటరేచర్ బాగా చదివితే సరిపోద్ది. ఇవన్నీ టెట్ లోపు నేర్చేసుకున్నారనుకోండి డిఎస్సికి ఉన్న సబ్జెక్టుల మీద ఫోకస్ చేస్తే సరిపోద్ది. అంతే తప్ప ఇప్పుడు బోల్ టైం ఉంది డిఎస్సి వరకు చదువుకుందాం అంటే కుదరదు. టెట్ లోపే మొత్తం కంప్లీట్ చేసేసి డిఎస్సికి ఓన్లీ రివిజన్కే ఉంచుకోవాలి. సో ఎస్ఏ వాళ్ళకైతే ఇంగ్లీష్ పేపర్ అనేది తెలుగు ఇంగ్లీష్ అనేది ఓన్లీ టెట్కే ఉంటుంది, ఈ డిఎస్సికి ఉండదు. సో అది టెట్కి కూడా ఏముంటుంది అంటే ఓన్లీ గ్రామర్ పాయింటే ఉంటుంది, దీనికి మెథడాలజీ ఉండదు, ఇంగ్లీష్ మెథడాలజీ ఉండదు, తెలుగు మెథడాలజీ ఉండదు ఎస్ఏ వాళ్ళకైతే. కానీ ఎస్జిటి వాళ్ళకైతే ఉంటుంది కాబట్టి టెట్లోపే వీటి మీద చాలా వరకు, ఎందుకంటే టైం కూడా ఎక్కువ ఉంది, ఇంకా 2 months above ఉన్నాయి కాబట్టి డేసు. సో ఇప్పుడు నుంచి కూడా మీరు బాగా ఇలా నేను చెప్పిన వేలో చదివినట్లయితే మీకు ఈజీగా అర్థం చేసుకోగలరు, మీకు కష్టంగా అనిపించకుండా ఉంటుంది. ఫస్ట్ ఇంగ్లీష్ మీద భయం పోతుంది మీరు ఇలా అర్థం చేసుకోవడం వల్ల. మనం కష్టంగా ఫీల్ అయ్యామంటే అది ఎప్పటికీ కష్టంగానే అనిపిస్తుంది. ఒకసారి నేను చెప్పిన మెథడ్లో మీరు ట్రై చేసి చూస్తే మీకేం కష్టంగా ఫస్ట్ చిన్న చిన్న కష్టంగా అనిపించవచ్చు ఇప్పుడు వరకు చదవకపోతే. సో అలాంటిది కొంచెం కొంచెం కొంచెం, ఎందుకంటే సబ్జెక్టులు అనేవి అన్నిట్లో మనం గుడ్ స్కోర్ సాధిస్తేనే ఓవరాల్గా టెట్లో గుడ్ స్కోర్ వస్తుంది, డిఎస్సిలో వెయిటేజ్ పెరిగి జాబ్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే డిఎస్సిలో 20 మార్క్స్ అనేది టెట్ మీద బేస్ అయి ఉంటాయి. సో కనీసం ఒక 100+ లేకపోతే 120+ అయినా సాధిస్తేనే టెట్లోనే ఆ 20 మార్క్స్లో ఒక 15+ అయినా సాధిస్తేనే మన కంటెంట్లోని రాసినప్పుడు కొంచెం మార్క్స్ తగ్గినా ఈ ఏడాది జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. అలా అవకాశం ఉంటుంది. అలా కాకుండా టెట్లోనే తక్కువ స్కోర్ వచ్చింది అనుకోండి, అప్పుడు డిఎస్సికి వెయిటేజ్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అప్పుడు కంటెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సి వస్తుంది. సో ఇప్పటి నుంచే కంటెంట్ మీద ఫోకస్ ఎక్కువ చేస్తే డిఎస్సికి సులువు అవుతుంది, రివిజన్ చేసుకోవచ్చు. ఎలా అంటే ప్రతి టాపిక్ అయిపోయిన తర్వాత మీరు ప్రాక్టీస్ టెస్ట్లు ఎక్కువగా చేయాలి. ఎంత ఎక్కువ అంటే మీరు ఇలాంటి డిఫికల్ట్ సబ్జెక్ట్ మీరు ఏదైతే డిఫికల్టీగా ఫీల్ అయ్యారో అలాంటి సబ్జెక్ట్ అయితే ఇంకా ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. సో ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మిస్టేక్స్ తగ్గుతూ ఉంటాయి, మీకు ఆ సబ్జెక్ట్ మీద గ్రిప్ కూడా వస్తుంది. సో ఇలా మీరు ప్రిపేర్ అయినట్లయితే మీకు ఈజీగా ఇంగ్లీష్ నేర్చుకోగలరు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.